జై శ్రీరామ్. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు మొత్తం పద్దెనిమిది ప్రిడిక్షన్స్ అనేవి ప్రూవెన్ అయ్యాయి. ఇవన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతోంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపల ఇండియాకును పాకిస్తాన్కు యుద్ధం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ఈ యుద్ధం అనేది వారం కన్నా ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
సింహరాశికి అధిపతి సూర్యుడు. సింహరాశిలో మగా నాలుగు పాదాలు, పుబ్బా నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం ఉంటుంది. ఈ నక్షత్రం వాళ్ళందరికీ నేను చెప్పే మాస ఫలితాలు వర్తిస్తాయి. ఈ మాసంలో మీకు కుటుంబ పరంగా మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు అంటే గనక కుటుంబ స్థానంలో కుజుడు పదమూడో తారీఖు వరకు ఉంటారు. మరి సూర్యుడు కూడా పదిహేడో తారీఖు నుంచి రాబోతున్నారు. సూర్యుడు కుజుడు ఇద్దరును శనికి బద్ధ శత్రువులు. కుటుంబ పరంగా ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త అంటూ ఎక్కువ తీసుకోండి. చాలా చాలా జాగ్రత్త తీసుకోండి. మీరు హనుమాన్ చాలీసా, సూర్య అష్టకాన్ని, సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదివితే గనక మంచి ఫలితాలు ఉంటాయి కుటుంబ పరంగా మాత్రం. ధనపరంగా మాత్రం ఈ మాసం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సకాలంలో ధనం అందుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటూ ఉండవు మీకు. లవర్స్కి మాత్రం ఈ మాసం అనేది చాలా అనుకూలంగా ఉన్నది. పంచమాధిపతి అయిన గురువు లాభస్థానంలో ఉన్నారు కాబట్టి లవ్ ప్రపోజ్ చేయండి, యాక్సెప్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ఆనందంగా ఉంటారు. శత్రువులు మాత్రం అధికంగా ఉంటారు. ఆరో స్థానాధిపతి అయిన శని అష్టమ స్థానంలో ఉండి పదమూడవ తారీఖు వరకు కుజుడు ఉంటాడు. మళ్ళీ పదిహేడవ తారీఖు సూర్యుడు రాబోతున్నారు. సూర్యుడు కుజుడు బద్ధ శత్రువులు శనికి. సో శత్రువులతో యుద్ధ వాతావరణం ఉంటుంది, జాగ్రత్త అంటూ ఎక్కువ తీసుకోండి. కాలభైరవాష్టకాన్ని చదువుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. శత్రువులతో విపరీతమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి మీకు ఈ మాసంలో. హెల్త్ పరంగా కూడాను ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా పదిహేడో తారీఖు తర్వాత నుంచి వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి హెల్త్ పరంగా. మీరు చాలా జాగ్రత్త తీసుకోండి. మ్యారేజ్ పరంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి, డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ మాసం అంతాను. ఒకవేళ మీ జన్మ జాతకంలో కనుక దశలు అంతర్దశలు యోగించకుండా సప్తమాధిపతి మీ జన్మ జాతకం నీచబడి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో డివోర్స్ దాకా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైతే నేను చెప్పినవన్నీ వర్తిస్తాయో వాళ్ళకి మాత్రమే.
బిజినెస్ పరంగా మాత్రం మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి మాత్రం ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పదిహేనో తారీఖు తర్వాత నుంచి రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉన్నది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృత్తిపరంగా మాత్రం మీకు చాలా బాగుండబోతుంది. పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీ దశమాధిపతి అయిన శుక్రుడు లగ్నంలోకి రాబోతున్నారు. వృత్తిపరంగా మీకు పేరు ప్రతిష్టలు అనేవి వస్తాయి. మీకు అవార్డ్స్ రివార్డ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా జాబ్ చేంజ్ అవ్వాలన్న సరైన సమయము పదిహేనో తారీఖు తర్వాత నుంచి చాలా బాగుంటుంది. మీరు కనుక నవగ్రహ స్తోత్రపారాయణం చేస్తే కనుక ఈ మాసం అంతా చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటూ ఉంటూ సింహరాశి వారికి. మీ భవిష్యత్ వివరాల కోసమై Hln జ్యోతిషాలను సంప్రదించండి. Please like, share and subscribe my channel.